Hello my dear cinema lovers, I am VR Viswa Reviews. ఇప్పటి రోజుల్లో కన్నా అప్పటి రోజుల్లోనే దర్శకులకి నిర్మాతలకి will power లాంటిది ఉండేది. ఇప్పుడు పరిస్థితులు బట్టి రాజీ పడిపోయేదానికి అందరూ రెడీ అయిపోయారు. ఎందుకంటే ఇప్పుడు లౌక్యం ఎక్కువైపోయింది. ఆ రోజుల్లో లౌక్యం లేదు. లౌక్యం లేని దానివల్ల అట హీరోలైనా హీరోయిన్లైనా దర్శకులైనా నిర్మాతలైనా కూడా అందరూ ఎవరి వారి స్టైల్ తగినట్టు ఎవరి వారి ఇగోలు తగినట్టు వాళ్ళు ప్రవర్తించేవారు. మరి ఇగోలు ఒకరినొకరు టిట్ ఫర్ టాట్ లాగా ఎలా రెచ్చగొట్టుకొని ఎలా తగ్గించుకునేవారు దానికి ఇప్పుడు ఒక ఉదాహరణ చెప్తా. అది మాయాబజార్ సినిమానో మిస్సమ్మో నాకు సరిగ్గా గుర్తులేదు, కానీ మొదటగా హీరోయిన్గా భానుమతిని అనుకున్నారు. ఆమె ఎంత స్టైల్గా ఉంటుందో, ఎంత ఆత్మవిశ్వాసంతో ఉంటుందో, ఆత్మాభిమానం ఉంటుందో మనందరికీ తెలుసు. ఒక సినిమా విషయంలో ఈ టైంకి వస్తాననో ఏదో టైంకి వచ్చిందట. చక్రపాణి గారు ఏమమ్మా ఇలా చేస్తే ఎలా అంటే నాకు కుదరదండి ఇంతేనన్నట్టుగా మాట్లాడారట. అంతే, అప్పటికే 3 రీల్లో 4 రీల్లో సినిమా తీసేసినప్పటికి కూడా కట్ చేస్తే నెక్స్ట్ రోజు భానుమతిని హీరోయిన్గా తీసేసి సావిత్రిని పెట్టుకున్నారంట. అంటే మొండి పట్టుదలలో అప్పుడు హీరోలు హీరోయిన్లు దర్శకులు నిర్మాతలు ఎవరూ ఒకరికొకరు తీసిపోయేవాళ్ళు కాదు కాబట్టి ప్రతి ఒక్కరూ చాకచక్యంగా లౌక్యంగా ప్రవర్తించడం అనేది ఆ రోజుల్లో తక్కువే. ఈరోజు చెప్పాలా, ఇక్కడొక మాట అక్కడొక మాట్లాడి అందరి దర్శకుల దగ్గర అందరి నిర్మాతల దగ్గర హాయిగా గడిపేసేటటువంటి లౌక్యం నేర్చుకున్నారు. ఆ రోజుల్లో అమాయక కాలం ఏమో కానీ లౌక్యం తెలియకుండా మొండి పట్టుదలకు పోయి వాళ్ళ మాట నెగ్గించుకోవాలి పంతాలు ఎక్కువగా ఉండేటివి.